హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము చేసుకోవాలని, ఈరోజు కుదిరింది. ఏంటంటే ఎలాగైనా పూజ చేసుకుంటున్నాం కదా, అయ్యప్ప స్వాములకు కూడా భిక్ష పెట్టుకుందాంలే అనుకున్నాము. అయ్యప్ప స్వాములు బయట ఫుడ్ తినరని ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసాం. మొక్క ఉండటం వల్ల నాకు చాలా బాగా హెల్ప్ అయింది. లేదంటే మార్నింగ్ పూజ, ఆఫ్టర్నూన్ అయ్యప్ప స్వాములకు భిక్ష అంటే చాలా కష్టమైపోయింది. ఊర్లో అయితే ఎంతో కొంత హెల్ప్ ఉంటుంది. మా వాళ్ళు, అత్తయ్య వాళ్ళు కూడా ఊర్లో వేరే పనుల వల్ల పూజ టైంకే వచ్చారు.
అనుకోకుండా మామల్లులు ఇద్దరు అనుకుంటారు, రాజుగారు బంధించి శిక్ష వేస్తే వేశారు కానీ చాలా ధనం ఇచ్చి పంపించారు, సంపాదిస్తే కూడా ఇంత ధనం సంపాదించే వాళ్ళం కాదేమో అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంతోనే ఆ ధనాన్ని తీసుకెళ్తుంటే సత్యనారాయణ స్వామి అనుకుంటాడు కదా, వీళ్ళకి ఇంత ధనం ఇచ్చి పంపుతున్నాను కదా, నిజంగా వీళ్ళు నన్ను గుర్తుపెట్టుకున్నారా మర్చిపోయినారా అని మళ్ళా ఒక సన్యాసి రూపం వేసుకుని వస్తాడు. ఒక సన్యాసి రూపం వేసుకుని వచ్చి, ఓయ్ వైశ్యులారా, మీ పడవలో నేను రావచ్చా అని అడుగుతాడు సత్యనారాయణ స్వామి. అయితే ఈ మామ అహంకారం, ముందే అహంకారం, డబ్బు ఎక్కువైంది కదా ఇంకా అహంకారం. ఆయన అంటాడు కదా, ఓయ్ సన్యాసి, మా పడవలో నువ్వెందుకు వస్తావయ్యా దొంగ, మా పడవలో ఉన్న ధనాన్ని దొంగలించడానికి వచ్చినావా దొంగ, మా పడవలో ఏమీ ధనము లేదు, మా రాజ్యంలో ఆకులు అలములు లేవు, అందుకే మీ రాజ్యానికి వచ్చి ఆకులు తీసుకెళ్తున్నాము అంటాడు. వచ్చింది ఎవరు? తదాస్తు అంటాడు సత్యనారాయణ స్వామి అని అక్కడ కూర్చుంటాడు. వీళ్ళు పడవని తీసుకొని వెళ్ళిపోదాం ఎందుకు ఈ సన్యాసి దగ్గర అని వెళ్ళిపోతారు. చాలా దూరం వెళ్ళిన తర్వాత పడవ అంతా కూడా పైకి తేలుతూ ఉంటుంది నీటిలో. అప్పుడు మామ కనిపిస్తుంది కదా, ఇంత ధనం తీసుకొస్తున్నాము, ఇంత బరువైన ధనం తీసుకొస్తున్నాము, పడవ ఎందుకు ఇలా తేలుతుందని పెట్టె తెరిచి చూస్తే దాంట్లో అంతా ఆకులు అలములే ఉంటాయి, ఆకులే ఉంటాయి. అప్పుడు మామ ఏడుస్తున్నప్పుడు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు అల్లుడు అంటాడు కదా, మామ నీ అహంకారాన్ని ఇప్పుడైనా తగ్గించు, అక్కడ వచ్చింది ఎవరో మహానుభావుడు ఉన్నాడు, నువ్వు ఆకులను అన్నావు అందుకని తదాస్తు అనగానే ఆకులములు వచ్చినాయి, వెళ్ళి వెనక్కి వెళ్ళి శరణు కోరుదామని చెప్పి పడవ వెనక పట్టించి ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి రెండు పాదాలు పట్టుకొని, స్వామి మా అహంకారానికి క్షమించండి అయ్యా, మా ధనము మాకు ఇయ్యండి నానా రకాల వేడుకుంటే అప్పుడు సత్యనారాయణ స్వామి మళ్ళీ తదాస్తు అనగానే వాళ్ళ ధనం వారికి వస్తుందన్నమాట. కావున ఇప్పుడైనా వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించండి అని చెప్పి వాళ్ళకి పంపించేస్తాను.
కానీ ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల పూజ టయానికి అయ్యప్ప స్వాముల భిక్ష కూడా చాలా బాగా జరిగింది. కానీ ఫుల్ టెన్షను, పిలిచిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, టైంకి అయిపోతుందో లేదో, అయ్యప్ప స్వాములు టైం దాటితే తినరు, చేసిందంతా వేస్ట్ అయిపోతుందా అని. హస్బెండ్కి చాలా నమ్మకం, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు, టైంకి అయిపోతే టెన్షన్ తీసుకోకు అని. మా అక్కకైతే ఫుల్గా కిచెన్లోనే సరిపోయింది, వీడియోస్ తీయటానికి లేదు.
శ్రీమాన్ శ్రీ సత్యనారాయణ స్వామి దేవ.
Satyanarayana నీరాజనానంతరం సమర్పయామి. సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.
ఇక్కడ ఐదుగురు హారతి ఇవ్వాలంటే మా అపార్ట్మెంట్లో అక్క వాళ్ళు పట్టుకున్నారు. పాపకు కూడా ఇట్లా పూజలు చేయటం అంటే చాలా ఇష్టం. పూజ అయిపోయేంత వరకు కూడా నా పక్కనే కూర్చొని ఉంది. బాబు అయితే అసలు రాను కూడా రాలేదు. కనీసం కంకణమైన కట్టించుకోరా అన్నా కానీ కట్టించుకోలేదు. అంతే, ఒకళ్ళు అలా ఉంటారు, ఒకళ్ళు ఇలా ఉంటారు. కానీ అస్సలు అనుకోలేదు పూజ ఇంత చాలా బాగా జరుగుతుందని. పూజ అయిపోయినాక ఇట్లా ప్రసాదం పెట్టిస్తుంటే మా అక్క వాళ్ళ పాప అందరికి ఇస్తుంది. ప్రసాదం ఇచ్చిన తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ జాకెట్ ముక్క, తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా తాంబూలం ఇచ్చేసిన తర్వాత వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా ఇక్కడే లంచ్ ఏర్పాటు చేసాము. ముందు అయ్యప్ప స్వాములు భిక్ష అయిపోయిన తర్వాత లేడీస్ అందరం తిన్నాం అనమాట. కానీ పూజ అయిపోయేసరికి ఇంట్లోకి అట్లా అయ్యప్ప స్వాములు వచ్చేసరికి వీడియో తీయాలని కూడా గుర్తులేదు. వీడియో కూడా మా అక్క వాళ్ళ బాబు తీశాడు, అందుకని అంత క్లారిటీగా లేదు. ఏదైనా పూజ చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా పూజ వైబ్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. అందరు వెళ్ళిపోయినాక లాస్ట్లో ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాం. ఇది కూడా ఇంట్లో ఏదైనా పూజ ఉంటే నాకులాగా టెన్షన్ పడతారా? కామెంట్ చేయండి. Please like and share, subscribe my channel. Thank.